Hello guys, welcome back to Shiva Vibes. Ad shoot చేస్తూ ఉండగా NTR కు చిన్న యాక్సిడెంట్ అయింది భయ్యా. సో ఇప్పుడైతే హాస్పిటల్లో ఉన్నాడు, హాస్పిటల్లో చికిత్స చేస్తూ ఉన్నారనమాట. సో మొత్తానికి అయితే ఓకే బాగానే ఉన్నాడు ప్రస్తుతానికైతే. సో హెల్త్ కూడా బాగానే ఉంది. సో కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఇప్పుడు ఈ యాక్సిడెంట్ ఎలా అయిందిరా అండి, చాలా మంది కన్ఫ్యూజింగ్ ఉన్నారు. ఏమీ లేదు, ఒక హిందీ యాడ్కి అదేదో పెయింట్ ట్రైన్ ఏదో ఉంది భయ్యా. సో దానికైతే యాడ్ చేస్తున్నాడు. సో మీరు కూడా చూస్తూ ఉంటారు, ఇలా మన బాత్రూంలో వాష్ చేస్తాం కదా, దాన్ని పట్టుకొని షీ అని జిమ్ముతూ ఉంటాడు. సో దానికనమాట, దానికి చేస్తూ ఉండగానే ఓ చిన్న యాక్సిడెంట్ అయింది. బట్ ఇక్కడ ఏంట్రా స్పెషల్ అంటే, యాక్సిడెంట్ కొంచెం దెబ్బలు తగిన గాయాలైనా సరే సో అలాగే ఉండి ఆ యాడ్ షూట్లో దాన్ని కంటిన్యూ చేసి ఆల్మోస్ట్ మొత్తం దాన్ని ఫినిష్ చేసి యాడ్ని మొత్తం సో వచ్చేసాడు అనమాట. మెల్లగా తనే కారు ఎక్కి హాస్పిటల్కి వెళ్ళి అందులో మొత్తం చికిత్స చేసుకున్నాడు. సో ఇది అందరికీ షాక్ అనిపించింది. సో అందుకే నేను కూడా వీడియో చేయాల్సి వచ్చింది అనమాట. అసలు నాకే షాక్ అనిపించింది. సో డెడికేషన్ లెవెల్స్, తను ఏదైనా ఒక పని ఒప్పుకున్నాడంటే దాని డెడికేషన్ ఏ లెవెల్లో ఉంటుందో ఇది ఒక్కటి చాలు ప్రూఫ్ చేయడానికి అనమాట. సో అవసరం లేదు, తను హ్యాపీగా వెళ్ళిపోయి హ్యాపీగా మళ్ళీ తను కొంచెం కేర్ తీసుకుని తన హెల్త్ గురించి మళ్ళీ వచ్చి రిటర్న్ వచ్చి షూట్ చేసుకున్నా, షూట్ ఫినిష్ చేసినా ఎవరు అడిగేవాడు లేడు, ఎవరు అడగడు కూడా. సో వాళ్ళకి ఇంకా యాడ్ షూట్ చేసే వాళ్ళకి ఇంకా భయం అయిపోయి ఉంటుంది, ఎక్కడ పడిపోయి ఇంకా ఏమైనా అయి ఉంటే మా పరిస్థితి ఏంటా అని. సో మొత్తానికి అయితే వాళ్ళే చెప్పేసి ఉంటారు వెళ్ళిపోమని. బట్ ఇంకా తన డెడికేషన్ అలా ఉంది కాబట్టి ఇంకా మొత్తానికి ఒప్పుకున్న పనిని ఫినిష్ చేయాలి. అందుకే ఫినిష్ చేసేసి ఆన్ టైంలో సో కార్ ఎక్కి తనే హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. సో ఏం చెప్తాం, కొంతమంది ఇలా ఉంటారు ఫ్యాన్స్, హీరోస్. సో ఏం చేయలేం. సో మొత్తానికైతే తన డెడికేషన్కి మాత్రం హ్యాండ్స్ ఆఫ్ చెప్పాల్సిందే భయ్య. సో మొత్తానికి ఇది సంగతి అయితే సో జరిగింది ఇదనమాట. సో ఎంతైనా సరే కొంచెం కేర్ తీసుకుంటే బెస్ట్ భయ్యా, తారక్ భయ్య. కొంచెం మీరు కూడా హెల్త్ గురించి, ఎందుకంటే చాలామంది చచ్చిపోయే వాళ్ళు చాలామంది ఎన్నుకున్నారు భయ్యా. సో అందుకే మీరు కూడా కొంచెం టేక్ కేర్ తీసుకుంటే బెస్ట్ హెల్త్ గురించి. అండ్ సో మొత్తానికైతే ఇంకొక 2 వీక్స్ పడుతుంది సో రికవరీ కావడానికి. ఏంటి అంత పెద్దగా అయిందంటే అంత పెద్దగానే ఉంటుంది, ఎందుకంటే 2 వీక్స్ మాట పట్టదు కదా. సో మొత్తానికి ఇది భయ్యా సంగతి అయితే. మరి మీకేమనిపిస్తుంది ఈ గాయాల గోల చూస్తుంటే? తప్పకుండా ఆర్డర్లు తెలియజేసి సబ్స్క్రైబ్ బటన్ కొట్టి, లైక్ కొట్టి, షేర్ కొట్టి అలా చెక్కేయండి.